ఒక ప్రాంతాన్ని ఈ మందు కూడా స్టోరేజ్ చేసుకునే విధంగా చేయాలని ఒక ప్రాంతాన్ని డ్రోన్ సిటీగా చేయాలని ఈ విధంగా ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంతాన్ని మా దగ్గర వేల ఎకరాలు ఉన్నాయి మీరు రండి మీరు అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర కూర్చొని రాయలసీమ ప్రాంతాన్ని కూడా నిరక్షరత లేకుండా నిరక్షరాస్యత లేకుండా చేయాలని ఒక కంకణం పట్టుకున్నారు అది తెలిసిన వ్యక్తి ఈ రోజు కర్ణాటకలో వాళ్ళందరూ భయపడేటువంటి పరిస్థితికి వచ్చారు ఎందుకంటే మీ అందరికీ సార్ మీరు కూడా ఏమనుకోవద్దు నేను ఈ వాస్తవం ప్రజలకు తెలియాలని చెప్తా ఉన్నాను ఢిల్లీలో నేను ఒకసారి ఆఫీస్లో ఒక సెక్రటరీలను అడిగా మా సార్ గురించి మీరు ఏమనుకుంటారు మా చంద్రబాబు నాయుడు గారి గురించి అని అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారు ఒక ప్రాంతంలో వరదలు ఉన్నాయని కరువు ఉన్నాయని రెండింటికి డబ్బులు తీసుకెళ్ళగ సమర్థమైనటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు అంటే అది బాబు గారికి ఉన్నటువంటి కార్యదక్షత ఈ రోజు పక్క రాష్ట్రం వాళ్ళు భయపడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉంటే ఎక్కడ ఇవన్నీ తీసుకు అని ఏదేమైనప్పటికీ నేను కూడా మీరు కూడా ఇక్కడ రాయలసీమ ప్రాంత వాసులు చాలా మంది ఉన్నారు కడప ప్రాంతంలో మొదటిసారిగా మహానాడు జరుగుతుంది ఈ రాయలసీమ రతనాల సీమ రాగాలసీమ అనురాగాల సీమ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి శక్తి ఉన్నటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు అదేవిధంగా మీరందరూ కూడా చాలా కోపంతో ఉంటే ఉండుండొచ్చు ఒక్కడే గుర్తుపెట్టుకోండి కలం పట్టుకున్నవాడు కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చచ్చిపోతాడు కలం పట్టుకున్నవాడు కాలాన్ని కలల్ని జయిస్తాడు అని నమ్మేటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఈ రోజున మరి ఈరోజు మీరు ఎంపీలు చూస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసిన ఎంపీలు ఎవరు ఒక నందిగం సురేష్ గారు అదేవిధంగా ఒక అవినాష్ రెడ్డి గారు ఒక మాధవ్ ఒక మిథున్ రెడ్డి మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎలా ఉన్నారు మీరే ఆలోచించండి ఆ రోజు మిథున్ రెడ్డి గారు ఏమన్నారు ఒక నిండు సభలో అధికార మతంతో అవినీతి సొమ్ముతో ఏకవచనంతో యువతకు స్ఫూర్తి అయినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కనీసం చీమకు కూడా అన్యాయం చేయనటువంటి చిరునవ్వుతో చిందించే రామ్మోహన్ నాయుడు గారిని ఏమన్నారో మీ అందరికీ తెలుసు అలాంటి వ్యక్తిని ఈ రోజున కేంద్ర మంత్రిని చేసి దేశ విదేశాలు చెప్పుతూ అందరి చేత సెల్యూట్ కొట్టించే విధంగా చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు ఉన్నటువంటి ఎంపీలు ఎవరు ఒక దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఒక కృష్ణప్రసాద్ గారు ఒక బైరెడ్డి శబరి గారు ఇలాంటి గొప్ప గొప్ప చదువుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లో తీసుకొచ్చారు వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు మైన్స్ అప్ప చెప్పారు అప్ప చెప్పారు బాబు గారు ఏమప్ప చెప్పారో తెలుసా ఒక్కొక్కరికి ఒక డిపార్ట్మెంట్ అప్ప చెప్పారు నువ్వు శిశు సంక్షేమ శాఖ చూసుకో అన్నారు ఒకరికి పోర్టులు చూసుకోమని చెప్పారు వీళ్ళు ఆ స్కీములన్నీ చదివి వస్తే బాబు గారు వస్తున్నారంటే భయపడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మీరు ఈరోజు చూస్తే ఎంపీలు అందరూ మిథున్ రెడ్డి గారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు అడ్వాన్స్డ్ బెయిల్ గురించి మనం పిల్లు ఎక్కడ తిరుగుతున్నారు దేశ విదేశాల్లో దేశ ప్రతిష్ట పెట్టుబొందిస్తూ మన ప్రదేశంపై పాకిస్తాన్ చేసేటువంటి అరాచకాలని చెప్